క్షీరసాగర మథనంలో ఏర్పడ్డ 3 పవిత్ర నగరాలు ఇండియాలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. క్షీరసాగర మథనం హిందూ పురాణాలలో ఒక ముఖ్యమైన ఘట్టం. దీనిని ముఖ్యంగా విష్ణు పురాణం, భాగవత పురాణం, మహాభారతంలో వివరించారు. ఇది దేవతలు, రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మథించి అమృతం పొందేందుకు చేసిన ఘటనగా చెప్తారు. అయితే ఈ సమయంలో క్షీరసాగర మథనం జరిగి 3 అమృతం చుక్కలు భూమి మీద పడ్డాయని చెప్తారు. అవే ఇప్పుడు భారతదేశంలో ఆధ్యాత్మిక కేంద్రాలుగా విలసిల్లుతున్నాయి. హిందూ పురాణాలలో క్షీరసాగర మథనం ఒక అద్భుతమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన సంఘటన. దేవతలు మరియు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని మథించి అమృతం అనగా అమరత్వ ఔషధం పొందేందుకు ఈ కార్యాన్ని చేపట్టారు. ఈ మథన ప్రక్రియలో అమృత కలశం నుండి కొన్ని చుక్కలు భారతదేశంలోని 3 పవిత్ర స్థలాలలో పడినట్లు చెప్పబడుతుంది. ఈ స్థలాలు కుంభమేళా వంటి మహోత్సవాలకు ప్రసిద్ధి చెందాయి. ఆ 3 నగరాలు ఏవో, అవి ఎక్కడ ఉన్నాయో. కుంభమేళా నగరం. మొదటి నగరం ప్రయాగ్రాజ్. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ నగరం త్రివేణి సంగమానికి ప్రసిద్ధి. ఇక్కడ గంగా, యమున మరియు పౌరాణిక సరస్వతీ నదులు కలుస్తాయి. సముద్ర మథనం సమయంలో అమృతం చుక్క ఇక్కడ పడినట్లు నమ్ముతారు. కుంభమేళా సమయంలో లక్షలాది యాత్రికులు ఈ సంగమంలో స్నానం చేసి ఆధ్యాత్మిక శుద్ధిని పొందుతారు. ఈ స్థలం హిందూ భక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా గౌరవించబడుతుంది. హరిద్వార్. రెండవ నగరం హరిద్వార్. ఇది ఉత్తరాఖండ్లో గంగా నదీ తీరంలో ఉంది. హరిద్వార్లోని హర్కీ పౌరీ ఘాట్ గంగా ఆరతికి ప్రసిద్ధి. సముద్ర మథనం సమయంలో ఇక్కడ కూడా అమృతం చుక్కపడినట్లు చెప్పబడుతుంది. ప్రతి 12 సంవత్సరాలకు జరిగే కుంభమేళాలో భక్తులు గంగా నదిలో స్నానం చేస్తారు. ఇది పాప విమోచనం మరియు మోక్ష ప్రాప్తికి మార్గమని నమ్ముతారు. హరిద్వార్ ఆధ్యాత్మిక కేంద్రంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. నాసిక్. మూడవ నగరం నాసిక్. ఇది మహారాష్ట్రలో గోదావరి నది ఒడ్డున ఉంది. నాసిక్లోని రామకుండ్ ప్రధాన యాత్రా కేంద్రం. ఇక్కడ అమృతం చుక్కపడినట్లు పురాణాలు చెబుతున్నాయి. కుంభమేళా సమయంలో ఈ ప్రదేశం భక్తులతో కిటకిటలాడుతుంది. గోదావరి నదిలో స్నానం చేయడం ద్వారా యాత్రికులు తమ ఆధ్యాత్మిక జీవనంలో పవిత్రతను సాధిస్తారని విశ్వసిస్తారు. నాసిక్ హిందూ సంప్రదాయంలో ఒక ప్రముఖ తీర్థస్థలంగా గుర్తింపు పొందింది. ఈ 3 నగరాలు కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాక భారతీయ సంస్కృతి, పురాణాల గొప్పతనాన్ని ప్రతిబింబిస్తాయి. క్షీరసాగర మథనం కథ ద్వారా ఈ స్థలాలు పవిత్రతను పొందాయి. కుంభమేళా వంటి ఉత్సవాలు ఈ నగరాల ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నాయి. ఈ పవిత్ర క్షేత్రాలను సందర్శించడం ద్వారా యాత్రికులు శాంతి, శుద్ధి, దైవిక ఆనందాన్ని అనుభవిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.